అధికార పార్టీకి ఓటేస్తేనే అభివృద్ధి సాధ్యమని, అధికారం లేని వారిని గెలిపిస్తే అభివృద్ధి శూన్యమని యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మున్సిపాలిటీ పదకొండవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జూకంటి సంపత్ అన్నారు. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సహాయ సహకారాలతో పదకొండవ వార్డు అన్ని విధాల అభివృద్ధి బాటలో నడిపిస్తానని ఆయన హామీ ఇచ్చారు.
మున్సిపల్ పదకొండవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని జూకంటి సంపత్ నా పేరు. రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకు ఓటేసి అందరు చేయి గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అధికార పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అభివృద్ధి జరుగుతుంది. అధికారం లేని పార్టీకి ఓటేస్తే అది మీకు అభివృద్ధి అనేది కుంటిపడుతుంది. ఇందిరమ్మ ఇల్లే కావచ్చు, రేషన్ కార్డులే కావచ్చు, పెన్షన్లే కావచ్చు, సన్న బియ్యమే కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అన్ని రకాలుగా మన కరెంటు బిల్లులే కావచ్చు, గ్యాసే కావచ్చు, అన్ని రకాలుగా ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ ముందడుగు వేస్తుంది.
సన్న బియ్యం.
దానికి మీ ప్రోత్సాహం ఉండాలి. నేను గెలిస్తే వార్డులో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరిస్తాను. ఇంత ముందుకు రెండుసార్లు గెలిచినటువంటి అభ్యర్థి ఈ వార్డులో డ్రైనేజీలే కావచ్చు, సీసీ రోడ్లే కావచ్చు, ఎలాంటి సమస్యలను పట్టించుకోలేదు. ఇప్పుడు అధికార పార్టీ లేకున్నా కానీ పోటీ చేసి ఏం చేస్తాడో అర్థం కావట్లేదు. ఆలేరు పదకొండవ వార్డులో ఉన్నటువంటి అన్ని సమస్యలకు నేను ముందండి నడిపిస్తా. వీధి దీపాలు కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, మన వాటర్ కావచ్చు. మా వార్డులో ఇంతవరకు ఇంతవరకు కృష్ణా వాటర్కి సంబంధించిన పైప్ లైన్ సగం వరకు వేసిరు. ఆ సగం వరకు పూర్తి చేస్తానని మాటిస్తున్నాను. ఎమ్మెల్యే ఐలన్న గారి సహకారంతో ఎక్కువ నిధులు తీసుకొచ్చి వార్డు అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను.